హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నూట పద్దెనిమిది సంవత్సరాలుగా కోణార్క్ దేవాలయం యొక్క రహస్య తలుపు ఎందుకు మూసివేయబడింది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start video. పన్నెండేళ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆలయం కోణార్క్ దేవాలయం. సూర్యుడు రథంలా ఉండే ఈ ఆలయానికి ఈ దేవాలయం కేవలం హిందువులే కాదు, ప్రపంచ దేశాల నుంచి ప్రతి వ్యక్తి సందర్శనకు వస్తూ ఉంటారు. అంత అద్భుతమైన దేవాలయం. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో దాడులను తట్టుకుని వందల ఏళ్ళు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో ఇవాల్టికి కలకలలాడుతూ ఉంది. పంతొమ్మిది వందల మూడులో కోణార్క్ ఆలయంలోని ప్రధాన ద్వారం ఇసుక దుమ్ముతో పూర్తిగా మూసుకుపోయి ఉన్నది. ఈ ఘటన జరిగి దాదాపు నూట పద్దెనిమిది ఏళ్ళు కావస్తున్నా నేటికి భారత ప్రభుత్వం ఈ గేటును తెరవలేదు. మీరు ఆలయ పరిసర ప్రాంతాల చుట్టూ తిరగవచ్చు, కానీ ఆలయానికి ఉన్న వైభవం, అందులో ఉండే రహస్యాలు అన్నీ ప్రధాన ద్వారం లోపలనే ఉన్నాయి. దీనిని నిర్మించిన కళాకారుల్లో ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. రాత్రిపూట ఎవరో నాట్యం చేస్తున్నట్టు శబ్దాలు రావటం లాంటి అనేక రహస్యాలు ఈ ఆలయం లోపల దాగి ఉన్నాయి. అయితే ఇక్కడ తలెత్తే ప్రశ్న ఏంటంటే, ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కోణార్క్ ప్రధాన ఆలయం తెరవాలనే నిర్ణయాన్ని భారత ప్రభుత్వం ఎందుకు మార్చుకుంటుంది? ఈరోజు మనం కోణార్క్ దేవాలయానికి సంబంధించిన రహస్యాల గురించి మాట్లాడుకుందాం. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు కూడా పొందింది. కోణార్క్ సూర్య దేవాలయం ఒరిస్సాలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన పర్యాటక ఆకర్షణలో ఒకటి. శిల్పకళ అద్భుతమైన ఈ ఆలయం ఏడు గుర్రాలు లాగిన సూర్యభగవానుడి రథాన్ని పోలి ఉండేలా నిర్ణయించారు. ఈ రథంపై సూర్యభగవానుడు కూర్చున్నట్టుగా కనబడుతుంది. ఈ ఆలయం నుండి మీరు సూర్యభగవానుడిని ప్రత్యక్షంగా చూడవచ్చు. ఉదయించే అస్తమించే సూర్యుడిని ఆలయ శిఖరం నుంచి గమనించవచ్చు. సూర్యుడు ఉదయించినప్పుడు ఆలయం నుంచి దృశ్యం చాలా అందంగా ఉంటుంది. ఉదయించే సూర్యుడు ఎరుపు రంగు ఆలయం అంతటా ఎరుపు నారింజ రంగును అంతటా విస్తరింపజేస్తుంది. ఆలయ పునాది పన్నెండు చక్రాలతో అందంగా తీర్చిదిద్దారు. ఈ చక్రాలు సంవత్సరంలోని పన్నెండు నెలలను సూచిస్తే ప్రతి చక్రం ఒక రోజులో ఎనిమిది దిశలను గుర్తు చేస్తుంది. ఈ ఆలయం రెండు భాగాలుగా నిర్మించబడింది. వాటిలో ఒకటి సూర్యకిరణాలు ఆలయ దేవత దగ్గర చేరుకోవడానికి వీలు కల్పిస్తాయి.
ఈ కిరణాలు ఒక మెటల్ ద్వారా విగ్రహం మీద దాని రూపాన్ని మెరుగుపరుస్తాయి అని చెబుతారు. ఆలయ గోడలపైన మనిషి, ఏనుగు, సింహం బొమ్మలు ఉన్నాయి. ఇవి శక్తి, డబ్బు, జ్ఞానానికి ప్రతీక. పురాతన కాలంలో శాపానికి గురై కుష్ఠరోగానికి పాల్పడ్డ కృష్ణుని కొడుకు చాంబుడు కోనార్కు దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థం దగ్గర కూర్చొని ఆ సూర్యదేవుడిని స్మరిస్తూ తపస్సు చేస్తాడు. ఈ క్రమంలోనే చాంబుడు చంద్రభాగ తీర్థంలో స్నానం చేస్తుండగా అతనికి సూర్యభగవానుడి విగ్రహం లభిస్తుంది. ఈ విధంగా విగ్రహం లభించడంతో ఆ విగ్రహాన్ని ప్రస్తుతం ఉన్న కోనార్క్ ఆలయ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావించడం మొదలుపెట్టారు. కోనార్క్ గురించి విచిత్రమైన రహస్యం చెప్పాలంటే కోనార్కులో ఉండే స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం నృత్యకారుల ఆత్మలు ఇప్పటికీ అక్కడ కనిపిస్తాయి అని చెబుతూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణం వింతగా ఉంటుంది. అంటే మధ్యలో ఇనుప పేట్లు, దానిపై ఆలయ స్తంభాలు ఉన్నాయి. ఒకప్పుడు దేవాలయం పై భాగంలో ఈ స్తంభాల సపోర్టుతో ఒక మ్యాగ్నెట్ కూడా ఉండేదని చెబుతుంటారు. దీనితో సూర్యభగవానుడి విగ్రహం గాలిలో తేలుతూ కనిపించేది, ఆశ్చర్యానికి గురిచేసేది. విదేశీ ఆక్రమణదారులు ఆ మ్యాగ్నెట్ను ధ్వంసం చేసినారు అని కొన్ని కథనాలు చెబుతున్నాయి. అయితే ఆ మ్యాగ్నెట్ కారణంగా సముద్రం గుండా వెళ్ళే ఓడలు ఈ మ్యాగ్నెట్కు అట్రాక్ట్ అయి అదుపు తప్పి సముద్రంలో మునిగిపోయేవని చెబుతూ ఉంటారు. ఓడలను కాపాడుకోవడానికి నావికులు ఆ మ్యాగ్నెట్ను తొలగించడం వల్ల ఆలయ గోడలు బ్యాలెన్స్ కోల్పోయి కూలిపోయాయి. అయితే ఈ సంఘటన గురించి ఎటువంటి హిస్టారికల్ ప్రూఫ్ కూడా లేదు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒడిస్సా విదేశీ ముస్లిం రాజుల ఆధీనంలోకి వచ్చింది. అయితే అప్పుడు హిందూ దేవాలయాలను కూల్చివేయడానికి నిరంతరం ప్రయత్నాలు జరిగాయి. ఈ సమయంలో పూరిలో జగన్నాథ ఆలయ పూజారులు జగన్నాథుని విగ్రహాన్ని ఆలయం నుంచి రహస్య ప్రదేశంలో దాచారు. అదేవిధంగా కోనార్క్ సూర్య దేవాలయం పూజారులు కూడా ప్రధాన దేవత విగ్రహాన్ని తొలగించి కొన్ని నెలల పాటు ఇసుకలో దాచిపెట్టారు. ఆ తర్వాత ఆ విగ్రహానికి పూరికి పంపించారు. న్యూఢిల్లీలో నేషనల్ మ్యూజియంలో ఉన్న విగ్రహమే అప్పటి కోనార్క్ ఆలయంలోని ప్రధాన సూర్యదేవుడి విగ్రహం అని కూడా అంటారు. ఆలయం నుంచి విగ్రహాన్ని తొలగించిన తర్వాత కోనార్క్ ఆలయంలోని సూర్య ఆరాధన నిలిపివేశారు. దీనితో ఆలయానికి వెళ్ళే యాత్రికులు కూడా తగ్గాయి. దీనితో ఆలయానికి వెళ్ళే యాత్రలు కూడా తగ్గాయి. ఒకప్పుడు సూర్య ఆరాధనలాగే వాణిజ్య కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్న కోనార్క్ కార్యకలాపాలను నిలిపివేయడం వలన ఆ ప్రదేశమంతా పూర్తిగా ఇసుకతో కప్పబడి మునిగిపోయింది.
తర్వాత ఈ ఆలయాన్ని తిరిగి కనుక్కున్నారు. కానీ ఆలయంలో చాలా భాగాలు దెబ్బతిని ఉన్నాయి. వివిధ దేశాల రాజులు చేసిన దండయాత్రలతో పాటు ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఆలయం చాలా వరకు ధ్వంసమైంది. జాన్ వుడ్ బర్న్ అనే గవర్నర్ పంతొమ్మిది వందల మూడులో ఆలయం పూర్తిగా ధ్వంసం కాకముందే జగన్మోహన అని పిలువబడే ప్రధాన మండపానికి నాలుగు తలుపుల చుట్టూ గోడలు నిర్మించి పూర్తిగా ఇసుకతో నింపి దానిని సురక్షించుమని ఆదేశించాడు. ఈ పని పూర్తి చేయడానికి సుమారుగా మూడు సంవత్సరాలు పట్టింది. అనంతరం ఆలయ లోపల భాగాలపై ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇండియా పరిశోధనలు ప్రారంభించింది. ఆలయం ప్రధాన తలుపులు తెరవడంపై పలుమార్లు చర్చ జరగడం జరిగింది. అయితే నూట పద్దెనిమిది ఏళ్ల తర్వాత కూడా ఎలాంటి మార్పు జరగలేదు. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడేందుకు ఆలయాన్ని నిజంగానే సీజ్ చేశారా, లేదా దాన్ని మూసివేయడానికి మరేదైనా కారణం ఉందా అని ఇప్పటి వరకు రహస్యమే. తలుపులు తెరిచినప్పుడు మాత్రమే ఈ రహస్యాల వెనుక ఉన్న నిజమేంటో బయటపడుతుంది. మరి కోణార్క్ ఆలయంపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.